BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, పోలీసుల సంక్షేమం ఖాళీల భర్తీపై హైకోర్టు విచారణ, పూర్తి వివరాలు సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశం. పోలీసుల సంక్షేమం, ఆ శాఖలో ఖాళీల భర్తీ వ్యవహారాన్ని హైకోర్టు సుమోటో ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా పరిగణించింది. ఈ పిల్పై విచారణ జరిపిన హైకోర్టు పూర్తి వివరాలను తమ ముందు ఉంచాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. తదుపరి విచారణను మార్చి 3వ తేదీకి వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. పోలీసుల సంక్షేమం కోసం అలాగే ఆ శాఖలో ఖాళీల భర్తీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకుంటున్నాయో తెలియజేయాలని, ఈ విషయంపై సుమోటోగా విచారణ జరపాలని సుప్రీంకోర్టు గతంలో అన్ని హైకోర్టులను ఆదేశించింది. ఈ మేరకు హైకోర్టు సుమోటో పిల్గా విచారణ చేపట్టింది. ఇక వొకేషనల్ ఇంటర్ విద్యార్థులకు ఇంటర్న్షిప్ నేటి నుంచి 19 వరకు సమగ్ర శిక్ష ఎస్పీడీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వృత్తి విద్య వొకేషనల్ కోర్సులు చదువుతున్న ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఇంటర్న్షిప్ అందిస్తున్నట్లు సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమం శుక్రవారం నుంచి ఈ నెల 19వ తేదీ వరకు జరుగుతుందని పేర్కొన్నారు. దీనికి సంబంధించి పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. ఇక త్వరలోనే ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మాణం, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడి. త్వరలో అమరావతిలో 5 ఎకరాల్లో బీసీ స్టడీ సర్కిల్ను నిర్మించబోతున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ తరహాలోనే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు సొసైటీలను ఏర్పాటు చేసి వ్యక్తిగత గ్రూప్ రుణాలను అందించాలని నిర్ణయించినట్లు తెలిపారు. సచివాలయంలో గురువారం మంత్రి విలేకరులతో మాట్లాడారు. బీసీ సంక్షేమ వసతి గృహాల్లో ఇన్వెస్టర్లను అందుబాటులోకి తెచ్చాం. సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నాం. 26 జిల్లాల పరిధిలో 6,000 మందికి ఉచితంగా డిఎస్సి శిక్షణ అందిస్తున్నాం. త్వరలో ఆన్లైన్ ద్వారా శిక్షణ ప్రారంభిస్తాం. 2014-19 మధ్య అసంపూర్తిగా నిలిచిపోయిన కాపు భవనాలు, బీసీ గురుకులాలను పూర్తి చేస్తున్నాం. విజయవాడలో సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి 110 మంది విద్యార్థులకు ఉచిత వసతితో కూడిన శిక్షణ అందిస్తున్నాం అని తెలిపారు. ఈ నెల 11న తొలితరం స్వతంత్ర సమరయోధుడు ఓబన్న రాష్ట్ర స్థాయి జయంతి వేడుకలు గుంటూరులో నిర్వహించనున్నట్టు తెలిపారు. కాబట్టి అమరావతిలో త్వరలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మాణం చేపట్టబోతోంది ప్రభుత్వం. ఇక దివ్యాంగులకు రిజర్వేషన్ అమలుపై ఆదేశాలు ఇవ్వండి, హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ అమలు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ దాఖలైన వ్యాజ్యంపై హైకోర్టు స్పందించింది.
ఈ వ్యవహారంపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని స్త్రీ, శిశు, దివ్యాంగుల శాఖ ముఖ్య కార్యదర్శి తదితరులకు నోటీసులు జారీ చేసింది. విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ అమలు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ ఇండియన్ డిసేబుల్డ్ ఎంపవర్మెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు గుంటుపల్లి సతీష్ గోవింద్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఇక మరోపక్క ఒకసారి రిజర్వేషన్ పొందిన వారికి ఆ సౌకర్యం నిలిపివేయాలి అంటూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. అది శాసన కార్యనిర్వాహక నిర్ణయమని స్పష్టీకరణ. రిజర్వేషన్ కు సంబంధించి సుప్రీంకోర్టు అత్యంత కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఇప్పటికే ఆ ఫలాలు పొంది ఆ కారణంగా ఇతరులతో సమానంగా పోటీ పడే స్థాయికి చేరిన వారికి రిజర్వేషన్లు తొలగించవచ్చని అభిప్రాయపడింది. అయితే ఇది శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు తీసుకోవాల్సిన నిర్ణయమని స్పష్టం చేసింది. ఎస్సీల్లో క్రిమిలేయర్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన కేసు విచారణ సందర్భంగా న్యాయమూర్తులు Justice BR Gavai, Justice Augustine George మసీల ధర్మాసనం గురువారం ఈ మేరకు పేర్కొంది. ఎస్సీల్లో క్రిమిలేయర్ ఏర్పాటు చేసే అధికారం రాజ్యాంగపరంగా రాష్ట్రాలకు ఉందంటూ గత ఆగస్టులో 7 సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువరించిన మెజార్టీ తీర్పును జస్టిస్ గవాయ్ ఈ సందర్భంగా ఉటకాయించారు. ఎస్సీల్లోని వెనకబడ్డ కులాలకు లబ్ధి చేకూర్చేందుకు వీలుగా వారికి ఉద్దేశించిన రిజర్వేషన్లో ఉపవర్గీకరణ చేయొచ్చని ఆ తీర్పు స్పష్టం చేసింది. ఆ ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ కూడా సభ్యుడే. మెజారిటీ నిర్ణయంతో సమ్మతిస్తూనే నాడు ఆయన విడిగా తీర్పు వెలువరించారు. ఎస్సీలతో పాటు ఎస్టీల్లో కూడా క్రిమిలేయర్కు రిజర్వేషన్లను నిలిపివేయాలని అందులో స్పష్టం చేశారు. ఇందుకోసం రాష్ట్రాలు విధిగా ఒక సమగ్ర విధానాన్ని రూపొందించాలని కూడా ఆదేశించారు. ఆ తీర్పును తాజా కేసు విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ ప్రస్తావించారు. ఒకసారి లబ్ధి పొందిన వారికి రిజర్వేషన్లను తొలగించాలి. గత 75 ఏళ్ల పరిణామాలను బేరీజు వేసిన మీదట ఈ అభిప్రాయం వెలువరిస్తున్నాం అని పేర్కొన్నారు. రాజ్యాంగ ధర్మాసనం ఆదేశించి 6 నెలలు గడిచినా ఎస్సీ ఎస్టీల్లో క్రిమిలేయర్ గుర్తింపునకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోలేదని పిటిషనర్ తరపు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ప్రభుత్వాలు ఆ పని చేయవు, చివరికి అత్యున్నత న్యాయస్థానమే జోక్యం చేసుకోవాల్సి వస్తుంది అన్నారు. ఆ వాదంతో ధర్మాసనం ఏకీభవించలేదు. ఆ పని చేసేందుకు శాసన కార్యనిర్వాహక విభాగాలు ఉన్నాయి. రాజ్యాంగ ధర్మాసనం తీర్పు అమలయ్యేలా వాళ్ళు చట్టం చేయాలి అని పునరుద్ఘాటించింది. అయితే సంబంధిత వర్గాలనే ఆశ్రయిస్తామని పిటిషనర్ తెలపడంతో కేసును ఉపసంహరించుకునేందుకు అనుమతించింది. ఇక మరోపక్క పాఠశాలను బలోపేతం చేయడానికి కీలక నిర్ణయాలు తీసుకున్నది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం. జీవో 117 ఉపసంహరణ, ప్రతి గ్రామ పంచాయతీలో ప్రైమరీ మోడల్ స్కూల్, యాజమాన్యాల వారీగా బోధనా సిబ్బంది పునర్విభజన మార్గదర్శకాలను విడుదల చేసిన పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలను ప్రక్షాళించనున్నారు. పాఠశాలల బలోపేతానికి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పాఠశాలను పునర్వ్యవస్థీకరించనున్నారు. మొత్తం 5 రకాల పాఠశాలను ఏర్పాటు చేయనున్నారు. అలాగే బోధనా సిబ్బందిని జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ యాజమాన్యాల వారీగా విభజించి పునర్విభజించనున్నారు. ప్రస్తుతం ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలను రద్దు చేసి వాటి స్థానంలో మోడల్ ప్రైమరీ, బేసిక్ ప్రైమరీ పాఠశాలలు ఏర్పాటు చేయనున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో మోడల్ ప్రైమరీ స్కూల్ను ఏర్పాటుతో పాటు ప్రతి తరగతికి ఒక టీచర్ను కేటాయించనున్నారు. అదేవిధంగా జీవో 117ను ఉపసంహరించుకోనున్నారు. ఈ మేరకు మెమో పేరిట పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు గురువారం మార్గదర్శకాలు విడుదల చేశారు. పాఠశాలను పునర్వ్యవస్థీకరించడానికి గల కారణాలను వివరించారు. ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాపౌట్ శాతం పెరిగిందని, అత్యధిక మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్కు వెళ్తున్నారని పేర్కొన్నారు. 3, 4, 5 తరగతులను ప్రాథమికోన్నత హై స్కూల్లో మ్యాపింగ్ చేయడం వల్ల ప్రీ హై స్కూల్, హై స్కూల్లోని టీచర్లకు పనిభారం పెరిగిందని అన్నారు. పంచాయతీరాజ్ ప్రభుత్వ పాఠశాలల వ్యవస్థను అమల్లోకి తీసుకురానున్నారు. జీవో 117 అమలు చేస్తూ దీర్ఘకాలిక ప్రణాళికలను రచించడంలో ఉన్న ఇబ్బందులను గుర్తించినట్లు తెలిపారు. హై స్కూల్లో ఉన్న 3, 4, 5 తరగతులను వెనక్కి తీసుకొచ్చి ప్రైమరీ స్కూల్లో చేర్చుతున్నారు. విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెంచడానికి, డ్రాపౌట్ శాతం తగ్గించడానికి, నాణ్యమైన విద్యను పెంపొందించడానికి, విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందించి ప్రపంచ పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ 1, గ్రామ పంచాయతీ 2లుగా విభజిస్తూ ఆయా పరిధిలో ఉన్న model primary, foundational, basic primary, high స్కూళ్లకు విద్యార్థుల సంఖ్యను బట్టి ఉపాధ్యాయులను కేటాయించనున్నారు. 1 నుంచి 5 తరగతులు ఉన్న మోడల్ ప్రైమరీలో 110 మంది విద్యార్థులున్న చోట 5 టీచర్లు, 1, 2 తరగతులున్న ఫౌండేషన్ స్కూల్లో 14 మంది విద్యార్థులున్న చోట ఒక టీచర్, 1 నుంచి 5 తరగతులున్న బేసిక్ ప్రైమరీ పాఠశాలల్లో 21 మంది విద్యార్థులున్న చోట ఇద్దరు టీచర్లు, 6 నుంచి 10 తరగతులున్న హై స్కూల్లో 525 మంది విద్యార్థులున్న చోట 16 మంది టీచర్లను కేటాయించనున్నారు. ప్రతిపాదనలు ఇలా: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13,325 గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలోని ఆయా వార్డుల్లో 32,596 ఫౌండేషనల్, ఫౌండేషన్ ప్లస్ పాఠశాలలు ఉన్నాయి. సరాసరి ఒక్కో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో 2 నుంచి 3 పాఠశాలల చొప్పున ఉన్నాయి. 2 పాఠశాలల కన్నా ఎక్కువ ఉండగా అత్యధిక పాఠశాలల్లో విద్యార్థుల ఎన్రోల్మెంట్ తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. యూడైస్ డేటా ప్రకారం కేవలం 17% పాఠశాలల్లో మాత్రమే 60 మంది విద్యార్థుల కన్నా ఎక్కువగా ఉన్నారని, మిగిలిన 83% పాఠశాలల్లో 60 లోపు విద్యార్థులతో నడుస్తున్నాయని గుర్తించారు. ఈ కారణాల చేత ప్రైమరీ పాఠశాలను satellite foundation school PP1, PP2, foundation school PP1, PP2 1, 2 తరగతులు, model primary school PP1, PP2 1 నుంచి 5 తరగతులు, basic primary school PP1, PP2 1 నుంచి 5 తరగతులుగా పునర్వ్యవస్థీకరించనున్నారు. శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్స్ మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 5471 హై స్కూల్స్ ఉండగా 297 హై స్కూల్స్లో 75 అంతకంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లు గుర్తించారు. విద్యార్థుల సంఖ్య 54 కంటే అధికంగా ఉంటే మరొక సెక్షన్ను ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో తరగతిలో పెరిగిన ప్రతి 40 మంది విద్యార్థులకు అదనపు సెక్షన్ను కేటాయించనున్నారు. 6 నుంచి 10 తరగతుల్లో 75 మంది కంటే ఎక్కువ విద్యార్థులున్న పాఠశాలలకు హెచ్ఎంను కేటాయించనున్నారు. పాఠశాలల బలోపేతానికి చేపట్టనున్న పాఠశాలల పునర్వ్యవస్థీకరణను అమలు చేసే విధంగా మండల క్లస్టర్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు జాబితాను విడుదల చేశారు. మండల స్థాయి కమిటీలో ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్, సిడిపిఓ, ఐసిడిఎస్లు మెంబర్లుగా, ఎంఈఓ 1 కన్వీనర్గా, ఎంఈఓ 2 కో కన్వీనర్గా వివరించనున్నారు. క్లస్టర్ స్థాయి కమిటీలో ఎంఈఓ 1, ఎంఈఓ 2, ఐసిడిఎస్ సూపర్వైజర్లు మెంబర్లుగా, క్లస్టర్ హెచ్ఎం కన్వీనర్గా వివరించనున్నారు. ఈ సభ్యులు ప్రతి గ్రామ పంచాయతీలో మోడల్ ప్రైమరీ పాఠశాలలు ఏర్పాటుపై కమిటీలతో భేటీలు నిర్వహించాలని సూచించారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి మరి పాఠశాల విద్యలో కీలకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఇక బోధనంపై కసరత్తు, పాత బకాయిల్లో మొదటి విడత చెల్లించే యోచన, పాత పద్ధతిలో నేరుగా కళాశాలలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, విధి విధానాల రూపకల్పనకు ఆదేశం. ప్రభుత్వం విద్యార్థుల పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోనుంది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ను కాలేజీల బ్యాంక్ అకౌంట్లకు నేరుగా బదిలీ చేసే పాత విధానాన్ని పునరుద్ధరిస్తున్నామని మంత్రి నారా లోకేష్ గతంలో ప్రకటించారు. ఈ మేరకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించేలా అధికారులు కసరత్తు చేపట్టినట్లు సమాచారం. మరో 4 నెలల్లో ఈ విద్యా సంవత్సరం పూర్తి కానుంది. ఇప్పటికే ఆలస్యం కావస్తుండటంతో త్వరితగతిన చెల్లించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించినట్లు సమాచారం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.